నమస్కారం అండి. భర్తృహరి గారి గురించి క్లుప్తంగా. భర్తృహరి వీరు ఐదవ శతాబ్దానికి చెందిన ఒక భారతీయ హిందూ భాషా తత్వవేత్త మరియు కవి. భాషాశాస్త్రము, వ్యాకరణము మరియు తత్వశాస్త్ర రంగాలకు ఆయన చేసిన కృషికి ప్రసిద్ధి చెందారు. ఆయన ఐదవ శతాబ్దంలో భారతదేశంలోని మాల్వాలోని ఉజ్జయినిలో జన్మించారని నమ్ముతారు. ఆయన సన్యాసి జీవితాన్ని గడపాలని మరియు ఉన్నత అర్థాన్ని కనుగొనాలని నిర్ణయించుకున్నారు. కానీ ప్రాపంచిక జీవితం నుండి విడిపోలేకపోయారు. ఆయన మరణించే వరకు ఉజ్జయినిలో యోగిగా జీవించారు. భర్తృహరి గారి నీతి శతకంలోని మొదటి పద్యం. దిక్కాలాద్యనవచ్ఛిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమః శాంతాయ తేజసే. భావం: త్రిలోకములు, త్రికాలములు, దశ దిశలు అంతటా అన్నిటా తానే అయి ఆత్మ జ్ఞానానుభవము చేత మాత్రమే గుర్తించదగిన జ్యోతి స్వరూప పరబ్రహ్మమునకు నమస్కారము. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.